వన్ అండ్ హాఫ్ కేజీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న సిల్వర్ ఫిష్ తీసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, one teaspoon fish masala add చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టనివ్వాలి. వీటిని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపులోకి ఇలా స్లైసుల్లో కట్ చేసుకున్న వన్ కప్ ఆనియన్స్ తీసుకోవాలి. టమాటా ప్యూరీ కోసం ఒక మిక్సీ జార్లోకి రెండు నుంచి మూడు మీడియం సైజ్ టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కొమ్ము అల్లం ముక్క, పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన లేకుండా వేగేందుకు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఈ విధంగా టమాటా ప్యూరీ అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో వీటిని మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి వీటిని తిరగేసుకొని మరొక టెన్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఒక మూడు మీడియం సైజ్ నిమ్మకాయలంత చింతపండు తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని పులుపు రెడీ చేసుకొని ఈ పులుపుని ఇందులోకి యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ చేపల పులుసుని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.